లోక్సభ ఎన్నికల్లో తెలంగాణకు సంబంధించి అయితే బీఆర్ఎస్కు భారీ ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవలేదు. ఇదైతే తీవ్రంగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే మనం గతంలో చూసుకున్నాం, 2014లో బీఆర్ఎస్ ఎక్కువ సీట్లు గెలుచుకున్నప్పటికీ అప్పుడు కాంగ్రెస్ సీట్లు గెలుచుకుంది, అలాగే బీజేపీ కూడా సీట్లు గెలుచుకుంది. 2019లో కూడా బీఆర్ఎస్ ఎక్కువ సీట్లు గెలుచుకున్నప్పటికీ కూడా కాంగ్రెస్ సీట్లు గెలుచుకుంది, బీజేపీ సీట్లు గెలుచుకుంది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఖాతా తెరవకపోవడం కూడా బీఆర్ఎస్కి ఇది నష్టం వాటిల్లే అంశంగా కూడా విశ్లేషకులు అయితే విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే ఒక ప్రాంతీయ పార్టీ, మొన్నటి వరకు అధికారంలో ఉన్న పార్టీ అయితే ఒక్క సీటు కూడా సాధించకపోవడం కూడా చాలా చర్చనీయాంశంగా మారింది. దీంతో అయితే బీఆర్ఎస్ శ్రేణులు అయితే నైశ్రేణ్యంలోకి వెళ్ళారు. ఎందుకంటే కనీసం ఒక్క సీటు కూడా గెలవలేకపోవడం అవమానకరంగా అయితే చాలామంది అయితే భావిస్తున్నారు. దీంతో చాలామంది కూడా బీజేపీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, తెలంగాణలో బీఆర్ఎస్ కథ ముగిసిందని కూడా చెప్తున్నారు. ఒక అడుగు ముందుకేసి అయితే మనం చూసుకోవచ్చు, ఎంపీ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు కూడా గెలుచుకోవాలన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ నేత కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు ప్రచారం అయితే చేశారు. అయినప్పటికీ కూడా ఒక్క సీటు కూడా గెలవకపోవడం కూడా ఇది దారుణంగా పరిగణించవచ్చు. ఎంఐఎం ఒక్క సీటు గెలిచింది, కానీ బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవలేదు. మొన్నటి వరకు అధికారంలో ఉంది. సో దీనిపై కూడా చర్చలు అయితే కొనసాగుతున్నాయి. సో బీఆర్ఎస్ ఇలా ఇంత దిగజారిపోవడానికి కారణం ఏంటని చెప్పేసి కూడా చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా కేసీఆర్ వ్యవహార శైలి గురించి ఇక్కడ ప్రధానంగా చర్చించుకుంటున్నారు. ఒక నియంతగా ముందుకు వెళ్ళి ఈ పార్టీ పతనానికి కారణమయ్యారని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా పార్టీ పేరును మార్పు అంటే తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి తెలంగాణ తీసేసి భారత రాష్ట్ర సమితి పెట్టడంతోనే ఆ రాష్ట్రానికి ఉన్న బంధం, పార్టీకి రాష్ట్రానికి ఉన్న బంధం తెగిపోయిందని కూడా అప్పట్లో చాలామంది వ్యాఖ్యానించారు. అది నిజంగానే ఇప్పుడు నిజమైనట్లుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఓటరు అసలు బీఆర్ఎస్ను పట్టించుకోలేదంటే మనం అర్థం చేసుకోవచ్చు. చాలా చోట్ల బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. ఫస్ట్ ప్లేస్లో కొన్ని చోట్ల కాంగ్రెస్ ఫస్ట్ ప్లేస్లో ఉంటే బీజేపీ సెకండ్ ప్లేస్లో ఉంది. మరికొన్ని చోట్ల బీజేపీ ఫస్ట్ ప్లేస్లో ఉంటే కాంగ్రెస్ సెకండ్ ప్లేస్లో ఉంది. కానీ చాలా చోట్ల బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్లోకి అయితే వెళ్ళింది. ఇది చాలా ఆ పార్టీకి చాలా కోలుకోలేని దెబ్బగా మనం భావించవచ్చు.